తోటమాలి వేషంలో ఉన్న చిత్రగుప్త అమర్ని క్షమాపణ అడగమని అనామికని లోపలికి పంపిస్తాడు. దాంతో అమర్కి క్షమాపణ చెప్పి మరొక అవకాశం అడగడానికని లోపలికి వస్తుంది. ఇక అప్పుడే అంజు వాళ్ళందరూ కూడా కిందకి దిగుతారు. ఇక అమర్తో, డాడ్ మేము ఉదయం నిద్ర లేవకపోవడానికి అనామిక తప్పేమీ లేదు డాడ్, మేము నిద్ర లేవకపోవడానికి కారణం శివ డాడ్ అని చెప్పి అంటూ ఉంటారు. శివనా, ఆయన ఎవరు అని చెప్పి అమర్ అడుగుతూ ఉంటే, లార్డ్ శివ డాడ్, నిన్న శివరాత్రి కదా, అందుకే మేమందరం కలిసి జాగారం ఉన్నాము. ఈ విషయం అనామికకు కూడా తెలుసు. ఉదయాన్నే మేము లేట్గా పడుకున్నాం కదా, నిద్ర లేపి డిస్టర్బ్ చేయడం ఎందుకులే అని మమ్మల్ని లేపలేదు. ఇందులో తన తప్పేమీ లేదు కాబట్టి తనకి మరొక అవకాశం ఇవ్వండి డాడ్ అని చెప్పి పిల్లలు అడుగుతూ ఉంటారు. దాంతో బాగి కూడా అవునండి, తనకి ఇంకొక అవకాశం ఇస్తే బాగుంటుంది అనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటే అమర్ వాళ్ళ అమ్మ నాన్న కూడా అమర్కి నచ్చ చెబుతూ ఉంటారు. మనోహరి కావాలని అమర్కి అడ్డుపడుతూ, ఈ అమ్మాయి నీ రూమ్లో కూడా పర్మిషన్ లేకుండా వచ్చింది అమర్, దాన్ని కూడా క్షమిస్తావా? ఆల్రెడీ డిసైడ్ అయిపోయావు కదా, ఇంకెందుకు ఈ అమ్మాయికి ఇంకొక అవకాశం ఇవ్వడం అని చెప్పి అంటూ ఉంటే మనోహరి గారు, ఆ అమ్మాయికి కొత్త కాబట్టి అలవాటు పడటానికి టైం పడుతుంది, తెలియక చేసిన తప్పుకి శిక్షించడం కరెక్ట్ కాదని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక దాంతో అమర్, సరే మీరందరూ చెప్తున్నారు కాబట్టి అనామికకు మరొక అవకాశం ఇస్తానని చెప్పి ఇకపై పిల్లల విషయంలో ఏ నిర్ణయం తీసుకోవాలన్నా కూడా మిస్సమ్మని అడిగి తీసుకోండి అని చెప్పి అమర్ బయటకు వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత పిల్లలంతా కూడా స్కూల్కి అని చెప్పి బయలుదేరి వెళ్తూ ఉంటారు. అమర్కి రణవీర్ ఫోన్ చేసి మనోహరిని పోలీస్ స్టేషన్కి తీసుకుని రమ్మని చెప్పడంతో మనోహరిని అమర్ పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఇక దాంతో మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఖాళీ మనోహరికి ఫోన్ చేసి, చూడు మనోహరి, ఆ రణవీర్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కూర్చున్నాడు. ఇప్పుడు కనుక నువ్వు నన్ను ఇరికించాలని ప్రయత్నిస్తే నేను ఈసారి ఒంటరిగా జైలుకి వెళ్ళను, నిన్ను కూడా ఇరికిస్తానని చెప్పి వార్నింగ్ ఇస్తాడు. ఇక దాంతో మనోహరి ఆ రణవీర్ పోలీస్ స్టేషన్లో ఏం చెప్పాడో ఏంటో, అమర్ నన్నెందుకు తీసుకువెళ్తున్నాడో అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది. మరోపక్క పిల్లలు స్కూల్కి అని చెప్పి బయలుదేరి వెళ్తూ ఉంటే అప్పుడు అనామిక బాగి ఇద్దరు కూడా బయటకు వస్తారు. ఇక అనామికను చూడగానే అంజు, అనామిక మీ ఉద్యోగాన్ని నేను ఎలా కాపాడానో చూశారు కదా, అందుకు నాకు thanks లాంటివి ఏవి చెప్పాల్సిన అవసరం లేదులే అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అనామిక, నేను నీకు thanks చెప్తానని కూడా నువ్వు ఎక్స్పెక్ట్ చేస్తున్నావా అంజు పాప అని చెప్పి అంటూ ఉంటే బాగి మిగతా ముగ్గురు పిల్లలు నవ్వుతూ ఉంటారు. రేపటి నుండి మీ టైం టేబుల్ మారిపోతుంది, 5 o'clockకి మీరు నిద్ర లేవాలని చెప్పి అనామిక అంటూ ఉంటుంది. 5 to 6 study hour ఉంటుంది, 6 to 7 physical activity, 7 to 8 మీరు బ్రష్ చేయడం, స్నానం చేయడం, స్కూల్కి రెడీ అవ్వడం, హోంవర్క్ చేయడం ఉంటాయి. 8 to 8:30 breakfast, 8:30కి మీరు స్కూల్కి స్టార్ట్ అయిపోవాలని చెప్పి సాయంత్రం టైం టేబుల్ ఏంటంటే అని చెప్పి అనామిక అంటూ ఉంటే ఇక చాలా అనామిక గారు, మిగతాదంతా సాయంత్రం చెబుదురు, కానీ మాకు ఇది డైజెస్ట్ చేసుకోవడానికి చాలా టైం పట్టేలాగా ఉంది అని చెప్పి అమ్ము అంటూ ఉంటుంది. ఇదంతా మీరు నిన్న చెప్పలేదు కదా అని అంజు అంటూ ఉంటే, మరి మీరు కూడా నిద్ర లేపాల్సింది 5:30 కానీ నాకు చెప్పలేదు కదా అని అనామిక అంటూ ఉంటుంది. మీరు అనామికని ఇరికించాలని చూస్తారు, తప్పు కదా పిల్లలు, సారీ చెప్పాలి కదా అని బాగి అంటుంది. సారీ అనామిక గారు అని చెప్పి ముగ్గురు పిల్లలు సారీ చెప్తూ ఉంటారు. నువ్వు కూడా చెప్పు అంజు అని బాగి అంటూ ఉంటే సారీ అనామిక అని అంజు కూడా సారీ చెప్తుంది. పిల్లలు అల్లరి చేస్తారు కానీ చాలా మంచి పిల్లలు, చెప్పిన మాట వింటారని బాగి అంటూ ఉంటుంది. హలో, నువ్వు చెప్పమన్నందుకు నేను చెప్పలేదు, నా పార్ట్నర్ కాబట్టి నేను సారీ చెప్పాను అని అంజు అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉంటే బాగి పిల్లలందరినీ కూడా హగ్ చేసుకుని ముద్దులు పెడుతూ ఉంటే గతంలో ఆరు తన పిల్లల్ని స్కూల్కి పంపించే విషయాలన్నీ కూడా అనామికకు గుర్తొస్తూ ఉంటాయి. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత బాగి కిచెన్లో వంట చేస్తూ ఉంటుంది. అప్పుడు అనామిక బాగి దగ్గరికి వచ్చి ఏదైనా హెల్ప్ కావాలా అని అడుగుతూ ఉంటే వద్దులేండి అనామిక గారు అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక కబోర్డ్లో ఉన్న జీలకర్ర తీసుకోవడానికి బాగి ప్రయత్నిస్తూ ఉంటుంది. జీలకర్ర డబ్బా ఇచ్చిన తర్వాత బాగి తాళిబొట్టు బయట ఉండడంతో తాళిలా బయటికి ఉండకూడదు కదా బాగి గారు అని చెప్పి అనామిక నేను లోపలికి వేస్తానని చెప్పి ఆ తాళిని ముట్టుకోబోతూ ఉంటుంది. ఇక ఇంతలో కుక్కర్ విజిల్ రావడంతో అప్పుడు బాగి హ్యాండ్ వాష్ చేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేయడానికని పక్కకు వెళ్ళి స్టవ్ ఆఫ్ చేసి తన తాళిబొట్టుని తనే లోపలికి వేసుకుంటుంది. ఇందాక పిండి కలుపుతున్నప్పుడు అనుకోకుండా తాళి బయటకు వచ్చిందనుకుంటా, నేను చూసుకోలేదు అని చెప్పి బాగి అనామికకు చెబుతూ ఇక అలా తనే తాళిబొట్టుని లోపలికి వేసుకుంటుంది. దాంతో అనామిక, సార్ ఇప్పుడు బయటకు వెళ్ళారు కదా, మళ్ళీ ఏ టైంకి వస్తారు, సార్ కోసం లంచ్ ప్రిపేర్ చేసి నేను తీసుకువెళ్ళనా అని చెప్పి అంటూ ఉంటే బాగి టెన్షన్ పడుతూ, నువ్వు పర్టికులర్గా ఆయన గురించి ఎందుకు అడుగుతున్నావు, అంత స్పెషల్గా ఆయన గురించి అడుగుతున్నావేంటి, అయినా ఆయన కావాల్సినవన్నీ నేను చూసుకుంటాను, కావాలంటే నువ్వు పిల్లల గురించి ఆలోచించు, పిల్లలకు సంబంధించినవన్నీ కూడా నువ్వు చూసుకో అని చెప్పి అమ్మో తనేంటి ఆయన గురించి ఆలోచిస్తుంది అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఒక్కోసారి బాగి ఏంటి విచిత్రంగా కొత్తగా ప్రవర్తిస్తుందని చెప్పి అనామిక అనుకుంటుంది.